అంతేగాని బడ్డీ కొట్టు పోయిన వాళ్ళకి ఏమీ ఇవ్వట్లేదు.
కాలనీలో నాలుగు పేర్లు మేము చూపిస్తాం. కాలనీలకి నాలుగేసి ఐదేసి ఊళ్ళు కూడా ఊళ్ళ నుంచి వచ్చి రాయించుతున్నారు, చుట్టాలు తీసుకొచ్చి రాయించుతున్నారండి.
ఈ ఉత్తోడికి ఇవన్నీ ఉత్తోడే. ఏమిటి కొట్లు లేనోడికే
మరి మీరందరూ ఏం చేస్తున్నారు?
డబ్బున్న వాళ్ళని డబ్బులు డబ్బాలు డబ్బులు
ఏమీ లేదు.
మేము గట్టిగా అడిగితే మా పేర్లు కట్ చేస్తున్నారు.
డబ్బాలు.
అదేంటి
ఇప్పుడు రాత్రి అంత వర్షం వచ్చిందంటే మేము అలాగే ఉండిపోయామండి.
అలా దుర్మార్గులు
మేము అక్కడ ఈ వర్షాల్లో ఉండిపోయామండి. మేము ఆ చెట్టులు పడుకుంటున్నాం, వర్షాల్లో ఉండిపోతున్నామండి.
ఇవన్నీ ఉత్తోడియేనండి, ఉత్తోడే,
అక్కడ మాకు ఉన్న నీడ కూడా లేదు, కాళ్ళకి వేసుకున్న చెప్పులు కూడా లేవండి మాకు.
ఇవన్నీ ఉత్తోళ్ళే. బడ్డీ కొట్టున్న వాళ్ళకి లేదు.
చట్టాలు కూడా తెచ్చామండి మాకు.
కొట్టు తుడిపోయి అన్ని సామాన్లు పోయి డబ్బు పోయి పెట్టుకుపోయి ఏడుతుంటే లేదు.
వీళ్ళందరూ మొత్తం నుంచి వచ్చేవాళ్ళు అసలు మేమే పంచి పెడతామన్నారు.
కానీ ఉత్తోడికే, బడ్డీలు లేనోడికే, బడ్డీలు లేనోడికే.
బయట వాళ్ళకి వెళ్తుంటే మీరు ఎలా వెళ్ళిస్తున్నారు?
పచ్చాక కాలు పచ్చాక కాలిపోయిన వాళ్ళకి ఇవ్వమని అడుగుతున్నామండి.
రికార్డ్ చేయండి, మొత్తం రికార్డ్ చేయండి.
మాకు కాలిపోయిన నష్టపరిహారం పడ్డది కాబట్టి మాకు
అప్పారావు కూడా మీ దాంట్లోనేనా?
అప్పారావు మా దాంట్లోనండి.
మరి ఆయన తెలుసా మీకు ఇచ్చాడు లేదని?
తెలిసిన పట్టించుకోలేదు. వాళ్ళే నాలుగు పేర్లు, వాళ్ళే నాలుగు పేర్లు వస్తున్నాం, మేము ఎలా పడతాం?
అంత మూర్ఖత్వం అండి. వాళ్ళు బాగుపడినాక
ఒకసారి ఆయన రమ్మని.
రమ్మనండి. అలాంటి ఏమంటున్నారు సార్?
ఈ ఉత్తోడికే
ఈ కాకినాడ నుంచి ఎడమ నుంచి వచ్చి అట్టిపోతున్నారు చల్లగానే.
బడ్డీ పడిపోయి లేదు.
నీకెందుకు మాట్లాడుకో, వాళ్ళు ఒక్కొక్క పేరు రాసి మన నాలుగు పేర్లు రాసుకుంటాం.
ఈ ఉత్తోడికే, ఈ ఉత్తోడే రాసేసుకుంటున్నారు.
అలా రాస్తున్నారండి.
అదే మేము చెప్పాం, చెప్పారండి. ఆఫీసర్లు కూడా చెప్పారు, తెచ్చిస్తారు కాలిపోయిన పంపలే అందుకోండి.
కాలిపోయిన ప్రత్యేకంగా లీస్ట్ తీసి ఏదొచ్చినా కాలిపోయిన ఇమ్మని అడుగుతున్నాం.
బాబు నువ్వు దగ్గర క్లియర్గా చూడండి, దేనికి దానికి చూస్తే నీకు తెలుస్తుంది కదా.
మొత్తం అండి, ఇక్కడ నుంచి మొత్తం చుట్టు పెట్టిపోయింది.
అంతా మోలు అంతా మోలే చేస్తున్నారు బాబు.
ఆయన ఒకసారి పిల్లండి అప్పారావు గారు.
టెక్కులు కూడా మార్కెట్ చేసేస్తే ఆ డబ్బులు మాకు సమానంగా పెంచి మాకు ఏదో పాకు పందిరం వేసుకుని మేము ఇక్కడ జానపతి బతుకుంటాం. సామాను పోయిందండి, అన్ని పోయిందండి.
ఒకసారి అప్పారావు గారిని పిలమ్మా.
కలెక్టర్ అడిగామండి,
నేను ఇక్కడున్నాడు కదా ఇంకొక ఆయన.
ఇక్కడ కాపరాలు చేసేవాడికి లేదండి బాబు.
అడిగా వెళ్ళి
చేతుల పూటలు తొంగున్న వాళ్ళకి గంపలు పెట్టుకునే వాళ్ళకి కొట్లు పెట్టుకునే వాళ్ళకి ఉంటుంది బాబు. ఏమన్నా గొడవ కొట్టేను పడుతున్నారు బాబు.
అడిగామండి, కలెక్టర్ అడిగాం. ఎక్కడ ఒక్కడ మీరు మనతో మాట్లాడతారు. కలెక్టర్ అడిగామండి.
సార్ ఏంటంటే ఇప్పుడు ఏదొచ్చినా మా కాలిపోయిన వాళ్ళకి ఇమ్మనండి. నాలుగైదు పేర్లు ఉన్నాయి, మాకు ఐదు పేర్లు ఉన్నాయి అని అని వాళ్ళు డిమిట్ చేస్తానికి ఎవరికి ఇవ్వనాకు లేదు అధికారం.
కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి.
మేము ఇలా మాట్లాడుతున్నాం. మాకు ఇచ్చిన డబ్బులైనా పాక పందిరేసుకుని మేము ఇక్కడ నివసిస్తామండి. మాకు వర్షాలు వచ్చి ఇప్పుడు మేము చాలా ఇదిగా ఉంటుంది. మేము ఎక్కడ ఉండాలో మాకు ఆస్కారం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
కలెక్టర్ అడిగితే టైం పడుతుంది.
ఏంటి సార్ ఏమి ఇచ్చినా కూడా వీళ్ళకి యాక్చువల్ ఎవరికైతే కాలిపోయి వాళ్ళకి దొరుకుతలేదు అంటున్నారు వీళ్ళంతా.
ఎవరికి
అసలు ఐదే తెలుసు
బడ్డీ కొట్టున్న
ఏమండి
కాలిపోయిన వాళ్ళకి దొరుకుతలేదు, బయట వాళ్ళకి దొరుకుతుందండి.
సారు, బాధ్యత అంతా కూడా ఉంది.
బయట వాళ్ళు దొరుకుతుందండి. సార్ ఎదిగో కరెక్ట్ గా చెప్తున్నారండి, ఇదే లెక్క.
ఎవరు కాలిపోతే వాళ్ళకి ఇస్తారు. కానీ అంటే వీళ్ళంటే ఒకరు బయట వాళ్ళు ఒక పేరు రాయించుకున్నారు అనుకోండి, దాని నుంచి గొడవలు రావడం, మా పేరు రాయట్లేదని వీళ్ళు అనడం, ఇలాగా మనం ఏంటంటే యాక్చువల్గా ఈ సంవత్సరంలో
బయట వాళ్ళకి రాయకూడదు, బయట వాళ్ళకి రాయకూడదు సార్.
దీంట్లో ఎవరైతే విక్టమ్స్ ఉన్నారో వాళ్ళు నష్టపోయారో వాళ్ళకే ఇవ్వాలి.
నష్టపరం పట్టారు వాళ్ళకి ఇవ్వాలండి,
వాళ్ళకి రాస్తాం, ఇప్పుడు రాస్తాం సార్.
మరి వీళ్ళు ఎవరేమో దొరుకుతలేదు అంటున్నారు.
బయట వాళ్ళకి బయట వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఏమ్మా సామాన్ పట్టుకెళ్ళవా? సామాన్ పట్టుకెళ్ళవా? హలో, నువ్వు సామాన్ పట్టుకెళ్ళవు ఇప్పుడు, సామాన్లు పట్టుకెళ్ళవా?
ఇచ్చారు,
ఆగు, బాబు, సామాన్లు పట్టుకెళ్ళవా?
ఇచ్చారు ఇచ్చారు.
నువ్వు సామాన్లు పట్టుకెళ్ళవా? మీ అందరూ పట్టుకెళ్ళండి, మీ అందరి పేర్లు ఉన్నాయి.
ఏంటి అన్ని అయిపోతా అద్దె అద్దె కొంపలోళ్ళని కాదు, నేను అదే చెప్తున్నాను.
ఇల్లు కాలేదండి,
అద్దె కొంపలోళ్ళని ఇల్లు కాలోళ్ళు తీసుకుంటున్నారు, అందరూ తీసుకుంటున్నారు.
ఇప్పుడు ఇల్లు కాలేదండి.
ఇంకొకటి ఏంటంటే కాకినాడ నుంచి వచ్చి ఇల్లు కాలోళ్ళు పేర్లు రాసుకున్నారు అంతే, ఇందులో ఎవరు లేదు. అంతే మనం చెప్పాలంటే న్యాయంగా చెప్పాలా, న్యాయంగా చెప్పాలా, తప్పులేదు అది.
సరే, మేము కలెక్టర్ గారితో మాట్లాడతాం, మాట్లాడి చెప్తాం.
సార్ వీళ్ళు ఎలాగ అంటారు పెద్దలు కాబట్టి అంతా ఒకటి.
ఏంటి అలా కాదండి, ఏంటి అలాగా?
ఏం జరగలేదు.
మేము
ఇల్లులేమో చెప్పులు తల్లి నేను అన్నమాట. ఇల్లు ఏమో కడేసుకున్న వాళ్ళు ఏమో కాకినాడలు కాపురాలు చేస్తున్నారు, ఎందుకంటే అద్దెకి ఇచ్చేసి ఉండు కాపురాలు చేయని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, అక్కడ వాళ్ళేమో డబ్బులు వేసుకుని సాయం వేసుకుని వాళ్ళు అట్టిపోతున్నారు. ఇంట్లో ఉన్న అద్దెలు ఉన్న వాళ్ళు నష్టపోయాం కదా, వాళ్ళకి ఇస్తలేదు.
నా పేరు వచ్చిన
ఇది గొడవ. అంతకుమించి అందరూ అలాగే అట్టుకెళ్తున్నారు, తప్పు అవన్నీ. ఇంకా మాకు ఇల్లు కాలేదు, మాకు మొదలు లేవు, తప్పది.
మేము కలెక్టర్ గారితో
ఇప్పుడు
న్యాయంగా మాట్లాడండి. వాడు అతని మీద ఎక్కితే అతను ఏం చేస్తాడు, అప్పారం మీద ఎక్కితే అప్పారం ఏం చేస్తాడు?
ఏమండి
నీకు పేరు రాసించాడు కదా కాలేదని, కాలేదని పేరు నీకు చెట్టు సామాన్లు బియ్యాలు మేము అన్ని చూసాం.
చూపించు, నాకు చూపించు, చూపించు, వెనకాల చూపించదు అక్కడ.
దాని మీద కొట్టేస్తాను, అది మాట్లాడుకో.
మరి అది ఏంటి చూడండి, నాకు నా చూడండి, ఇల్లు కావాలంటే వస్తాడు, ఇల్లు కావాలంటే వస్తాడు.
కొట్టేస్తాను, కేసు అప్పుకుంటున్నాం మేము.
ఏ నేను తప్పుడుగా మాట్లాడానండి? ఇలాగా నేను ఎలా తప్పుడుగా మాట్లాడినా వచ్చిందంట
మాట్లాడండి.
మాట్లాడండి.
ఇక్కడ సునామీ వస్తుందండి, ఇప్పుడు కాలిపోయండి.
అది అది అసలు అనమాట.
ఇలా జరుగుతుంటే అసలు మీకు ఏం తెలుసు? బాక్స్ లేదు, మీరు రాకూడదు మధ్యలో.
ఓలే నేనేమన్నా ఇప్పుడు నేను అసలు ఏమైనా అట్టుకెళ్ళానంటే నువ్వు చూసావా?
మేము కాలిపోయిన మాట్లాడుకుంటున్నాం. మీ ఇక్కడ
ఎదవేసాలు వేయకపోతే నేను ఏమైనా అట్టుకెళ్ళని చూసి అప్పుడు నన్ను అడుగు.
కాలేదు కదా వెళ్ళి మీరు రాకూడదు.
నేను రాలేదు, నేను అక్కడ వచ్చాను, నువ్వు నన్ను అంటున్నావు పెట్టి అడుగు గుడ్డ అని చెప్తున్నా.
వీళ్ళందరూ కాలిపోయారు.
ఎవరి కళ్ళలో చిన్న ఇలాగా రే
సునామీ వచ్చినా, ఓ తుఫాను వచ్చినా, గాలి వచ్చినా మేము నలభై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటాం.
అలా కాదు.
పోతున్నా అనుకోండి, ఈ ఊరందరూ పనిచేస్తారు. ఇప్పుడు కాలిపోయండి, డబ్బి పంపారండి, కాలిపోయింది. రెండు వందల యాభై పేరు రాశారండి. మరి మాకు టీవీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, ఎందుకంటే మాకు ఎక్కడ స్థానాలు లేక ఇదే స్థానం కాబట్టి టీవీ అన్నా, ఫ్యాన్ అన్నా, మంచం అన్నా అన్నీ కొనుక్కుని ఇక్కడే పెట్టుకున్నామండి. మరి ఇక్కడ పెట్టుకున్నప్పుడు మేము నష్టపోయిన వాళ్ళకి పదివేలు ఇచ్చి ఇరవై వేలు ఇచ్చిన మేము తృప్తి పడింది. అలా కాకుండా పోనీ ఈ డెబ్బై కొంప ఎనభై కొంప అయితే రెండు వందల యాభై పేర్లు రాశారండి. ఈ సునామీ వచ్చినా ఒక కాలిపోనా ఈ ఊరు ఊరు జనానికి పనిచేస్తున్నారు. ఎందుకంటే లేబర్ లేబర్ లాగే ఉండిపోతున్నామండి మేము. ఇక్కడ కోటేశ్వర కోటేశ్వర లాగా ఉంటున్నారండి.
మరి మీరు ఎందుకమ్మా మీరు అబ్జెక్షన్ చేస్తలేదు?
మేము చేస్తున్నామండి, చేస్తుంటే ఏ నువ్వు
ఇది
మధ్యరకాలకి మధ్యరకాలు
నువ్వు నోరు మూయి అంటున్నారండి, నువ్వు మాట్లాడకంటున్నారండి. అంటుంటే పది మంది పది రకాలుగా మాట్లాడుతున్నారు. భయపడిపోయి అల్లిపోయి ఏమి చెయ్యలేక చేత కాక ఊరుకుంటున్నామండి. మా ఇల్లు వచ్చండి యాభై ఐదు వేలు ఇంటికి అయ్యిందండి. ఇంట్లో సామాను డెబ్బై వేలు ఎనభై వేలు నష్టం అండి. మాకు లక్ష పైగా నష్టం అండి. ఈ లక్ష పైగా నష్టం వచ్చింది కదండి.
కోళ్ళు ఎలాంటి మేకలు కూడా
ఈ వచ్చినప్పుడు ఇదందరూ కలిపండి మాకు ఈ లేబర్ కొంపలకి అన్ని ఇస్తే మేము చాలా ఆనందపడతామండి.
ఆ మనిషి అలా మాట్లాడుతుందంటే అలా మాట్లాడుతుంది. ఇక్కడ వచ్చే సామాన్లు కొట్టుకున్నాడు మరి నా సామాన్ ఇవ్వడానికి కానీ ఇల్లు
అలా కాకుండా రెండు వందల పోనోళ్ళు ఎనభై మంది అయితే రెండు వందల యాభై మందికి పంచుతూ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎప్పుడు గొప్ప వాళ్ళలాగే ఉంటారండి.
నష్టపడిన వాళ్ళు ఎనభై మందేనా?
ఎనభై మందేనండి.
మరి రెండు వందల యాభై అని చెప్తున్నారు.
ఇది వాస్తవం అండి, ఇది వాస్తవం. ఎనభై మందేనండి.
మరి రెండు వందల యాభై అని ఉండమ్మా ఉండమ్మా కాదు, రెండు రెండు వందల యాభై అని చెప్తున్నారు వీళ్ళు.
మీరు మీకు ఇల్లు లెక్క పెట్టి చూపిస్తామండి.
అన్ని కాదండి,
మేము ఇల్లు లెక్క పెట్టి చూపిస్తాం. అద్దుకున్నాయనేసి రాశారండి. కొన్ని కొన్ని ఏమోనండి ఇంట్లో ముగ్గురేసి ఉంటున్నారని చెప్పేసి రాశారండి. ఇంటికి నాలుగేసి పేర్లు రాసుకున్నారండి.
చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా రాయించుకున్నారు.
చూడడానికి ఇలా చూడడానికి తాత్కాలికంగా చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా నాలుగేసి పేర్లు ఐదేసి పేర్లు రాసుకున్నారండి. మేమేం కదండి, ఇప్పుడు గవర్నమెంట్ సొమ్మే కదా, మీరు అందరికి మీరు బాగున్న వాళ్ళు పంచిపెట్టడం ఏంటి?
కాలిపోయి ఉన్నాం మేము వేయించుకుంటాను.
మాకు పూర్తిగా కోల్పోయిన వాళ్ళకి నష్టపోయిన వాళ్ళకి ఇమ్మంటున్నామండి.
అవును, అదే
అలా కాకుండా అలా కాకుండా ఇక్కడ కొన్ని భయపడిపోయి కొంతమంది, భయపడక కొంతమంది, మీరు రాసుకున్నారని కొంతమంది పేర్లు ఇలాగే చెప్పేసి ఇంటికి నాలుగైదు పేర్లు ఐదేసి పేర్లు ఇలాగ ఉత్తోళ్ళు ఏమి వాళ్ళకి తంతే ఊడిపోయిన కొంపలకి నాలుగైదు పేర్లు ఐదేసి పేర్లు రాస్తుంటే మాకు టీవీలు పోయండి, ఫ్యాన్లు పోయండి, డబ్బు కూడా మంచాలు పోయండి, ఇన్ని సామాను పోయిందండి.
వచ్చింది ఒకటైనా రెండు పెంచిపెట్టేమో మాకు ఇద్దరు
మాకు ఎక్కడ ఇల్లు లేక అన్ని ఇక్కడే కాబట్టి ఇక్కడే గడించుకోవడం వల్ల అన్ని పోవడం వల్ల అందరూ నాలుగైదు పేర్లు ఐదేసి పేర్లు అందుకుంటా ఉంటే మేము ఏమి చేయలేక కూర్చొని ఏడుతున్నామండి.
పెంచుకున్న కోళ్ళు ఇరవై ఐదు కోళ్ళు, ముప్పై కోళ్ళు వాళ్ళు రెండు రాస్తున్నారు, మాకు రెండు రాస్తున్నారు, ఏడుస్తున్నాం.
ఎవరికి చెప్పుకోలేక ఏమి చేయలేక మేము చాలా బాధపడుతున్న విషయం. కలెక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నామండి. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా మాకు న్యాయం జరగదు, ఎందుకంటే ఇలా ఉంది, వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు చేస్తే ఎలా చేస్తున్నారు అని. సునామీకి ఆల్రెడీ మాకు సునామీకి ఆల్రెడీ సునామీకి ఆల్రెడీ మాకు నూట ఇరవై పేర్లండి. మొత్తం ఊరు ఊరు కొట్టిపోయిందండి. ఇక్కడ కొట్టిపోయినప్పుడు మాకు స్థలాలు ఇచ్చారండి, గవర్నమెంట్ స్థలం ఇచ్చిందండి. గవర్నమెంట్ స్థలాలు ఇస్తే అవి ఇవ్వనివ్వకుండా ఈ ఊర్లో జనం పెద్దలు కలిపి అడ్డు చేసేసి ఆఫ్ చేసేసి మాకు ఇచ్చే స్థలాలు ఇవ్వను కూడా చేశారు.
నేను అడిగాను
ఏమంటే ఊర్లో జనమే చేస్తారండి.
మేము తీసుకెళ్తాం, అదే మేము బయటకు తీసుకెళ్తాం,
వస్తామండి, చెప్తామండి,
మీడియాకి ఇస్తాము, కలెక్టర్ గారితో మాట్లాడతాం.
మాట్లాడతామండి.
ఎనభై మంది కదా ఇక్కడ.
ఆ ఎనభై మందేనండి. ఇదే చేయండి మాకు. ఎందుకంటే రెండు వందల యాభై మందికి పేర్లు ఇచ్చారు కదండి, అయ్యి ఆ రెండు వందల యాభై మందికి ఇచ్చినవి ఈ డెబ్బై మందికి పంచండి బాబు.
అదే
మీరు దయించి మాకు హెల్ప్ చేయండి.
రేపు మేము మీడియాకి ఇచ్చి పేపర్కి ఇస్తాము.
అదే చేయండి.
మేము మళ్ళీ మళ్ళీ
ఇది చేయండి, మాకు ఇంకేం వద్దు, మాకు హెల్ప్ చేస్తే
పిన్ని ఇక్కడ ఉన్నా కూడా
వస్తామమ్మా, మళ్ళీ వస్తాం. రేపు
మేము అత్తమాట ఊడిపోతా ఉంటే కట్టుకెళ్ళిపోతాం, ఊడిపోతుంటే కట్టుకెళ్ళిపోతున్నాం.
లేదు, మేము చేస్తాం కదా,
మాకు ఎక్కడైనా ఇంత చోటు ఇస్తే వెళ్ళిపోతామండి, ఇక్కడ ఉండలేకపోతామండి మేము.
మాట్లాడదాం. మేము కలెక్టర్ గారితో మాట్లాడతాం, రేపు మీడియాకి ఇస్తాం, అన్నీ
చేయండి.
కట్టుకున్న బట్టలు లేకుండా వస్తామండి రోడ్ల మీద మేము కాదు
చేస్తాం. మేము మళ్ళీ వస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం.
మేము వస్తామండి, ఎక్కడ కావాలని వస్తామండి.
మీరు ఇక్కడైనా ఉన్నారు,
ఇక్కడ
వస్తామండి.
మీ
వస్తామండి.
మలాడి గంగమ్మ దగ్గరికి రాసుకుంటారు వెళ్తే వస్తాం, రాసుకోమని
ఆ, వస్తామండి. వెళ్ళి పోని వాళ్ళకి పోని వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దండి మేము, ఎందుకంటే పూర్తిగా నష్టపోయిన వాళ్ళకి లేదండి.
సెల్ నెంబర్ ఉందా?
పేర్లు కూడా రాసుకోమని. మనం మనం ఎక్కడ రమ్మని నడి రోడ్డుకి వచ్చి నిలబడుకొని వస్తామండి మేము.
వస్తా మాట్లాడతాం, మేము మేము మాట్లాడతాం.
మేము సంస్థ కూలిపోయి ఉన్నామండి, మాకు ఏ ఆధారం లేదు.
ఒకసారి ఏదో
మీరు అలా మాట మీద నిలబడలేదంటే డైరెక్ట్ కాంట దగ్గరికి వెళ్ళిపోతాం.
ఎందుకు నిలబడలేదు?
సునామీ అలాగే చేశారండి, ఇప్పుడు అగ్ని ప్రమాదాలు కూడా అలాగే చేశారు.
కానీ అందరికీ పనిచేస్తున్నారు.
ఎవరిచ్చారు కాదు. మాకు ఎక్కడా లేవండి, ఈ ప్రేమ మాత్రం ఎక్కడా లేవండి.
ఏంటి అర్థం దున్నపోతులాగా పోతుంది.
తల్లి చచ్చిపోయింది.
ఇలాగమ్మా,
ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు.
మేము ఈ వారంలో మెడికల్ క్యాంప్ పెడుతున్నాం ఇక్కడ.
పెట్టండి.
ఈ వారంలోనే ఆ రోజు.